Hi friends, welcome back to
Hi friends.
Hi friends.
Hi చెప్పు.
Hi friends.
చెప్పు చెప్పు.
Welcome
hi friends.
Hi friends.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా.
చెప్పండి.
Hi friends.
Hi అద్దదు. Ready.
Welcome back to our channel Warangal Wala vlogs.
అయిపోయిందానే?
అంతే.
సో షూట్కి అయితే వచ్చినాము. సో ఇవాళ అయితే ఏ ఊరికి వచ్చినామే?
వసంతపూర్.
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 మనకి డై హార్డ్ ఫ్యాన్ అంట ఈ అమ్మాయి. క్లోజ్ the camera ఇంక చెప్పి ఈమె గురించి.
ఈ అమ్మాయి చాలా రోజుల నుంచి ప్లీజ్ ప్లీజ్ మీకు దండం పెడితే ఒక్కసారి అత్త ఒక్కసారి అత్త అంటే ఇక సర్లే పో.
మొన్న ఏకంగా సాష్టాంగ నమస్కారం చేసి ఆ, బాగా బాధపడ్డది.
ఒక్కరోజు
నిన్న ముగ్గురికి మూడు కొబ్బరికాయలు కొట్టిన ఈ రోజు మీకు
ఎట్లా వస్తుందో చూద్దాం. సో అంత లేజీ లేజీ మొక్కలున్నాయి కదా అమ్మాయి.
నాది లేదు మంచిగా.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
ఉన్నాయి. నేను చూడు మొత్తం
తీరున్నది నేనైతే అభిమానం.
వెళ్దాం ఇక షూట్ కి. చాలా లేట్ అయింది, పన్నెండు అవుతుంది.
Okay bye friends.
పోతున్నాం. షూట్ అయ్యేటప్పుడు చూడు ఏమవుతుందో ఏంది కదా.
కానీ నా దగ్గర ఫోన్ లేదు.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు అయితే.
ఎస్ ఎస్ నేను అదే అనుకుంటాను.
నీ పేరు?
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆరోహి ఎర్రా.
నా పర్ఫార్మెన్స్ అంటే అట్లా అట్లా చెప్పాలి మొత్తం.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.
Hi friends చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
బాగున్నారా అడుగు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
బాగున్నారా అడుగు. ఆ, బాగున్నారా అడుగు.
అరే మీకు మళ్ళీ మళ్ళీ రావాలంటే ఆ, వరంగల్ వాళ్ళ ఛానల్ ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి.
నువ్వు మళ్ళీ మళ్ళీ రావాలంటే మేము మళ్ళీ మళ్ళీ బ్లాగులు తీయాలి అంతే. బ్లాగులు తీయాలి.
బ్లాగ్ చేసినప్పుడే వస్తుంది.
అంతేనా?
ఇది ఈ ఛానల్ రావాలంటే బ్లాగులు తీయాలి కదా మేము.
అచ్చా ఓకే. ఈ లాక్స్ లో నేను బాగా కనిపించాలి.
బ్లాగ్ కాదు, బ్లాగ్.
లాక్స్ లో నేను బాగా కనిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుని
కనిపించాలని
కామెంట్ పెట్టండి ప్లీజ్.
సో మొత్తానికి అదే షూట్ స్టార్ట్ చేద్దాం. కాసేపు పొర్రిచ్చినాము. మేమంతా ఫ్రెండ్స్ కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నాం, వీళ్ళు ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు అనుకోకండి. మేమంతా దోస్తాను జాన్ జబలం పౌడర్ డబ్బులం. So bye.
నువ్వు పోయే తొవ్వల ఎన్నెల.
Okay okay bye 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 bye.
ఇంకోకేనా? ఇంకొంచెం తిరగడతాను అబ్బాయి. అది నిపుణ పర్యవేక్షణ వంశీ కూడా
ఇట్లనే మంచిగున్నది, ఇట్లనే మంచిగున్నది.
ఏ, కట్టిండు అయిపోయా. స్నానం చేసి వచ్చినాక ఇది
అది ఇట్లా మలవాలి.
ఇట్లా ఇట్లా ఒత్తుకో.
వద్దు, ఇట్లా మలువు. ఆ, దాన్ని చిక్కిచ్చి మలువు.
ఆ, ఇట్లా వచ్చినప్పుడు
ఆ, వచ్చింది పో.
ఎంత పైకి కడతా
మస్తున్నది రైట్. ఇట్లనే మంచిగున్నది.
మోడల్ మోడల్
మోడల్
ఒకటి
కుచ్చులు పెట్టి
ఆను.
నాన్న నాన్న ఏ రచ్చ.
అయిపోయి.
సో ఈరోజు మా ముగ్గుడు అయితే ఒక కుట్టు కుట్టుకుంటున్నాడు. ఏం కుట్టుకుంటున్నాడో వెళ్ళి చూసేద్దాం, అడిగేద్దాం. ఓకేనా? డన్. హాయ్ అండి, ఏం చేస్తున్నారు చెప్పండి.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
చెప్పండి ఫస్ట్, తర్వాత నువ్వు ఏం చెప్తానో చెప్పు సరేనా?
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఏయ్
ఇది ఉన్నాయా నాకు?
అన్నా అట్లను ఎవర్రా రే నరుకుతా చూసుకుని దార్రా అను వచ్చాను. ఓకే.
ఎనుకున్నది మా ఆయననే ఫ్రెండ్స్. పొద్దున్న లేచి మస్తు కష్టపడతాడు ఫ్రెండ్స్ మా ఆయన. ఇగో మా ఆయన మస్తు కష్టపడతాడు. ఇద్దరికి గడ్డెత్తాడు, పాలు పిండుతాడు, చాయ్ పెడతాడు, అన్నం వండుతాడు, అన్న మస్తు పనులు చేస్తాడు ఫ్రెండ్స్. ఒకసారి హాయ్ చెప్పవా వీళ్ళకు? సో మా ఆయన చాలా మంచోడు ఫ్రెండ్స్.
ఇట్లా బాత్రూమ్ కూడా ఇట్లా బా- ఇట్లా పోతాడు, లోట పట్టుకొని లోట పట్టుకొని పోడు.
కూడా పోయేటప్పుడు లోట పట్టుకొని పోడు.
Swachh Bharat, septic tank.
Swachh Bharat, Septic tank.
Love you friends.
పడతాను నువ్వు?
Love you friends. లేకపోతే నేను ఉండలేను ఫ్రెండ్స్.
పడతాను ఎందుకో?
ఆల్రెడీ చూస్తాను కదా లేచి.
నీ ఇది ఇనే లేస్తాడు కదా.
ఇంట్రో డైలాగ్ డైలాగ్ చెప్పు.
ఏం చేస్తారు?
ఏదో ఒకటి చేయాలి కదా.
అదే ఏదో ఏం చేస్తాను అందుకే.
వస్తారా?
ఏమంటాను, తాళి కట్టి
తల్లి కట్టించుకొని ఎంట వస్తారా? తను తాంబూలము చేసి
ఎంత కాదు ఎట్టు వస్తారా? తాళి కట్టించుకుంటే హస్బెండ్ ఇంటికి పోరు కదా.
తాళి కట్టించుకోకుండా ఎట్లా వస్తారా?
తాళి కట్టించుకొని ఎంటొస్తారా? తనువు తాంబూలము చేసి ఇస్తారా? తల్లి నెయ్యి నీ వంశాన్ని మోస్తారా?
నువ్వు ఏదో ఒక రోజు పెద్ద సింగర్ అవుతావు.
Thank you, thank you, thank you so much.
ఏం చెప్తున్నావు అన్న?
తీయక వీడియో.
నువ్వే పెంచు.
ఫ్రైస్ ఫ్రెంచ్ ఫ్రైస్. ఏంచుతానా?
ఏంచుతానవా?
అయితే ఇంట్లో మా అమ్మ లేదు, లేకుంటే కిచెన్ అంతా మాదే. అట్లా ఫ్రెంచ్ ఫ్రైస్ వేయించుకుంటాం, బాయిల్డ్ ఎగ్స్ పెట్టుకుంటాం, టీ పెట్టుకుంటాం, ఎంజాయ్ చేస్తాం. మాకున్నా అనుకో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
సైలెన్స్.
ఏం పెట్టుకొని కదా?
పెట్టుకోవచ్చు కానీ ఏమంత ఏం చేస్తారు, ఎట్లుంటుంది అవ్వలేదు. నూనె ఖరాబ్ చేస్తారు, నూనె ప్యాకెట్ నూట డెబ్బై నూట నలభై పైసలు పుణ్యానికి వస్తానే చెట్లకు వస్తానే అంటారు. అందరు అవ్వలు అనేది కామనే. ఒక ఐదు నిమిషాలు వచ్చినాక అయిపోతే ఇందులో ఉప్పు కారం వేసి వేడివేడిగా తినుకుంటే ఎడిటింగ్ స్క్రిప్ట్ రాసుకున్నాం. Bye friends.